హలో అండి, హాయ్. ఏంటా ఇవి అని అనుకుంటున్నారా? ఇవి బోట్లండి. మేము మగ్గం నేస్తామండి. అందుకే ఇవి మగ్గం నేసేదానికి పట్టు చీరలు నేస్తామండి. దానికి నేసేది అవి ఫస్ట్ ఇలా ఇలా బిళ్ళకు వస్తాయండి. ఈ బిళ్ళ నుంచి అవి బోట్లు చుట్టేస్తామండి. ఈ బోట్లు పట్టు చీరలో మనకి బార్డర్లో ఉంటుంది చూడండి, జల్తారు. దీన్ని జల్తారు అంటారండి. ఇక్కడ వాళ్ళకైతే తెలుసు. దీన్ని తయారు చేసేదానికి చూపిస్తానండి. అది ఏమంటే శబ్దం వస్తుందని నేను ఫస్టే చెప్తున్నానండి. ఒకసారి చూపిస్తానండి. అవి ఎట్లా దీని నుంచి దీనికి ఎట్లా చుడతానో ఒకసారి చూపిస్తానండి. ఇలా మూడు బిళ్ళలు పెట్టినాం కదండి, మూడు పోగులు పెట్టి ఇది రావటం అండి, కరెంటు రావటం ఎలక్ట్రానిక్ది. ఇలా ఇది ఊస అంటారండి దీన్ని. ఊస మీద ఇది చుట్టేది చూపిస్తానండి. ఇలా అండి, ఇలా పట్టుకొని చుట్టాలి. చూసారు కదండి, ఇలా రెడీ అవుతుంది. దీన్ని మేము చీరల్లో నేస్తామండి. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ లైక్, subscribe అండి. వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో అది ఎట్లా అనేది చూపిస్తాను. Thanks for watching అండి.